Hello everyone, welcome back to our channel Fluenta Spoken English, Telugu to English Easy. This is Satyankam Reddy. How are you all? Okay, ఈరోజు వీడియోలో మనం చాలా మందికి ఉండే కామన్ డౌట్ అనమాట. Even so many students have been asking me for the same difference, like sir some ఎప్పుడు యూజ్ చేయాలి, లేదా Few ఎప్పుడు యూజ్ చేయాలి, లేదా వెరీ Few ఎప్పుడు యూజ్ చేయాలి, ఇలా అడుగుతూ ఉంటారు అనమాట. ఈరోజు ఆ క్లారిఫికేషన్ తెచ్చుకుందాం, ఓకేనా? Some, a few, few, very few or a little, little, very little, ఓకేనా? వీటన్నిటికీ మీనింగ్ ఒకటే, ఏంటంటే కొంచెం, కొన్ని, కొంతమంది, కొందరు, ఈ మీనింగ్స్ వస్తాయి, ఓకేనా? మరి అన్నిటికీ సేమ్ మీనింగ్ కదా, మరి అలాంటప్పుడు మరి డిఫరెన్స్ ఏంటి చూద్దాం. అయితే బిఫోర్ గోయింగ్ టు that, మరి మీరేం చేయాలో తెలుసుగా, please like, share, subscribe our channel Fluenta Spoken English and గంట సింబల్ గట్టి కొట్టండి. మేము ఇక్కడ వీడియో అప్లోడ్ చేయగానే సో మీకు అప్డేట్ వస్తుంది, రైట్? ఫైన్, మరి ఇంకెందుకు లేటు, టాపిక్లోకి వెళ్ళిపోదాం. Okay, so first of all some. Some అంటే మీనింగ్ ఏంటండి? కొంచెం, లేదా కొంత, లేదా కొంతమంది, లేదా కొన్ని, ఇలా వీటికి రకరకాల మీనింగ్ ఉన్నాయి, ఓకేనా? అయితే మనం అంటాం కదా సమ్ పీపుల్, ఓకేనా, సమ్ బుక్స్, సమ్ వాటర్, ఇలా యూజ్ చేస్తూ ఉంటాం కదా. అయితే ఈ సమ్ అంటే ఏంటంటే ఇలా కొంచెం, కొన్ని, కొంత అనే మీనింగ్ వస్తుంది కదా. The some is used for both countable and uncountable nouns. ఈ సమ్ అనేది మనం కౌంటబుల్ నౌన్స్కి యూజ్ చేస్తాం, అన్కౌంటబుల్ నౌన్స్కి యూజ్ చేస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మరి కౌంటబుల్ ఏంటి, అన్కౌంటబుల్ ఏంటో చూద్దాం. Countable nouns. Countable nouns means count చేయగలిగేవి, లెక్క పెట్టగలిగేవి, ఓకేనా? So we can count them. For example chair, one chair, two chairs, three chairs, four chairs, we can count like this, am right? లేదు book. Book is countable noun. One book, two books, three books, four books, we can count. For example students. Students is a countable noun. One student, two students, three students, four students, we can count like this. అంటే మనం లెక్క పెట్టగలిగే వాటిని కౌంటబుల్స్ అంటామండి. ఇకపోతే uncountable nouns, for example water. Water is an uncountable noun because we can't count it, right? One water, two waters, three waters, no, it's not possible. లేదా power, electricity, one power, two powers, three powers, no, power is an uncountable noun. Okay, oil, sugar, rice, so time, these all are uncountable nouns because we can't count them, ఇలా అనమాట. ఓకే, సో మనం కౌంట్ చేయగలిగే వాటిని కౌంటబుల్ నౌన్స్ అంటాం, కౌంట్ చేయలేని వాటిని అన్కౌంటబుల్ నౌన్స్ అంటాం. అయితే the some is used for both, రెండింటికి యూజ్ చేయొచ్చు, ఓకేనా? సో అయితే ఇక్కడ ఈ సమ్ అనేది ఎప్పుడు యూజ్ చేస్తాం, ఎలా యూజ్ చేస్తాం అంటే, the some refers to పాజిటివ్ కాంటెక్స్ట్ అనమాట. అంటే సమ్ సాటిస్ఫాక్షన్, అంటే సమ్ మీన్స్ ఏంటంటే not too much, not too less, ఒక మోడరేట్ కౌంట్ అనమాట. అది నెంబర్ కానివ్వండి లేదా కొంత క్వాంటిటీ కానివ్వండి, ఒక మోడరేట్ క్వాంటిటీ. మోడరేట్ క్వాంటిటీ గురించి చెప్పేటప్పుడు సమ్ యూజ్ చేస్తాం అనమాట. ఓకే, చూద్దాం కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. For example, some students are absent today. కొంతమంది స్టూడెంట్స్ యాబ్సెంట్ అయ్యారు, కొంతమంది స్టూడెంట్స్ యాబ్సెంట్ అయ్యారు. Okay, I need some sugar. నాకు కొంచెం షుగర్ కావాలి. స్టూడెంట్స్ అనేది కౌంటబుల్ నౌన్, షుగర్ అనేది అన్కౌంటబుల్ నౌన్. ఇక్కడ చూడండి, do you have some time to talk? నీకు మాట్లాడడానికి కొంత టైం ఉందా? మాట్లాడడానికి కొంత టైం అంటే మరీ ఎక్కువ టైం అక్కర్లేదు, మరీ తక్కువ టైం అక్కర్లేదు, కొంత టైం ఉందా, ఇలా అనమాట. అంటే ఒక మోడరేట్ క్వాంటిటీ, ఒక మోడరేట్ క్వాంటిటీని చెప్పడానికి మనం సమ్ యూజ్ చేస్తాం అనమాట. ఒక సాటిస్ఫైడ్ క్వాంటిటీ, అది లైక్ నంబర్ కావచ్చు, క్వాంటిటీ కావచ్చు, ఒక సాటిస్ఫైడ్ అండ్ మోడరేట్ యూజ్ చేయడానికి మనం సమ్ యూజ్ చేస్తాం. ఓకే, ఇది సమ్. ఇకపోతే a few and a little. A few, నేను ఏని ఆ అని ప్రొనౌన్స్ చేస్తున్నానండి, don't get confuse. A few, a little. A ఎప్పుడు కూడా ఏంటంటే ఆగా ప్రొనౌన్స్ చేయాలి, గుర్తుపెట్టుకోండి, మర్చిపోవద్దు. Okay, a few, a little. ఓకేనా? అయితే ఇక్కడ సమ్ అనేది రెండింటికి countable and uncountable. Just reference కోసం మీకు ఇక్కడ రాశాను, మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వకుండా. అన్కౌంటబుల్కి కౌంటబుల్కి రెండింటికి యూజ్ చేసుకోవచ్చు కదా. బట్ అ Few అనేది ఓన్లీ కౌంటబుల్స్కి మాత్రమే యూజ్ చేయగలం. మరి అన్కౌంటబుల్ పరిస్థితి ఏంటి సార్ అంటే అ లిటిల్ యూజ్ చేస్తాం అనమాట. అ లిటిల్ అంటే కొంచెం, కొంత. ఓకేనా? అ Few అంటే కొన్ని, కొంతమంది, కొందరు అని. ఇది కౌంటబుల్స్కి, ఇది అన్కౌంటబుల్స్కి. అయితే comparing to some, this is a bit less. అంటే సమ్తో కంపేర్ చేసుకుంటే ఎ Few అనేది కొంచెం తక్కువ. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక 60% వేసుకున్నాం అనుకోండి, ఇది ఒక 40% అనుకోండి, అదనమాట. అంటే దీనికంటే ఇది తక్కువ, బట్ ఇది కూడా ఒక పాజిటివ్నే రిఫర్ చేస్తుంది, అంటే పాజిటివ్ కాంటెక్స్ని రిఫర్ చేస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అంటే ఇక్కడ చూడండి, ఎగ్జాంపుల్ తీసుకుంటే I have a few friends, I have a few friends. నాకు కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు నాకు సరిపోతారు అనమాట. That's enough for me, they're enough for me. ఓకేనా? నాకు కొంతమంది మంచి ఫ్రెండ్స్ ఉన్నారు చక్కగా. ఓకేనా? సో వాళ్ళు నాకు సరిపోతారు. అంటే సమ్ కంటే ఇది తక్కువైనప్పటికి కూడా ఇది కూడా ఒక పాజిటివ్, ఒక సాటిస్ఫాక్షన్నే మనకి ఇస్తుంది అనమాట. Okay, so we have a few questions to ask. మిమ్మల్ని అడగడానికి మాకు కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, ఎక్కువగా కొన్ని ఉన్నాయి. ఓకేనా? సో ఆ క్వశ్చన్స్ అడిగేస్తే మేము హ్యాపీ. ఇలా.
ఇక్కడ చూడండి, థర్డ్ ఎగ్జాంపుల్ చూద్దాం. అయితే మరి ఇక్కడ ఫ్రెండ్స్ అండ్ క్వశ్చన్స్ రెండు ఏంటి? కౌంటబుల్ కాబట్టి అ Few వాడాం. మరి అన్కౌంటబుల్ అయితే అ లిటిల్ రావాలి కదా. అ లిటిల్ ఎప్పుడు వస్తుంది చూద్దాం. I have a little money left. I have a little money left. ఎందుకని? Money is uncountable. అందుకే I have a little money left, నాకు నా దగ్గర కొంత మనీ మిగిలి ఉంది. That's enough for me. ఆ డబ్బులు నాకు సరిపోతాయి. I hope you could understand. ఓకేనా? I have some money అనుకోండి. ఇక్కడ చూడండి, ఇదే ఎగ్జాంపుల్ తీసుకుంటే మీకు ఇంకా క్లారిటీ వస్తుంది. No need to worry about money, right? I have some money. నా దగ్గర కొంత మనీ ఉంది, నాకే కాదు నీకు కూడా సరిపోతుంది. No need to worry about money. ఓకేనా? అంటే ఇక్కడ ఆ క్వాంటిటీ బాగానే ఉందన్నమాట. ఇక్కడ ఏంటి? I have a little money. I have a little money. నా దగ్గర కొంత డబ్బు ఉంది, నాకు సరిపోద్ది. No need to worry. అంటే ఇక్కడ నీకు కూడా ఇస్తానంటున్నాను నేను, కానీ ఇక్కడ ఏమంటున్నానండి? నాకు సరిపోద్ది. అంటే ఇక్కడ సాటిస్ఫాక్షన్ అ బిట్ మోర్, ఇక్కడ బిట్ లెస్, బట్ మొత్తానికి ఇక్కడ పాజిటివ్గానే ఉన్నాం అనమాట. ఓకేనా? సో ఇది సమ్కి అ ఫ్యూకి difference. Next let's go to the third one, few. ఇక్కడ ఏంటండి? A Few. ఇదేంటి? Few. మళ్ళీ సేమ్ Few అనేది మళ్ళీ కౌంటబుల్స్కి యూజ్ చేస్తాం. మరి అన్కౌంటబుల్ నౌన్స్ అయితే లిటిల్. ఓకేనా? అయితే ఇదేంటంటే ఇక్కడ 40 అనుకున్నాం కదా, ఇక్కడ 20. ఇది నెగిటివ్ని, అంటే నెగిటివ్ సాటిస్ఫాక్షన్, సాటిస్ఫాక్షన్ లేదు ఇక్కడ. ఓకేనా? Like for example, few people attended the meeting today. ఈరోజు కొద్ది మందే అటెండ్ అయ్యారు మీటింగ్కి. అంటే ఒక డిస్సాటిస్ఫాక్షన్తో చెప్తున్నాం, ఈరోజు మీటింగ్కి కొద్ది మంది అటెండ్ అయ్యారు, అంటే ఒక 20% మాత్రమే అటెండ్ అయ్యారు. ఇది విషయం, అండర్స్టాండ్? లేదు, he has few friends. He has few friends. వాడికి కొద్ది మంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఓకేనా? అంటే పెద్దగా ఫ్రెండ్స్ ఎవరు లేరు. అంటే సింపుల్గా చెప్పాలంటే వాడికి పెద్దగా ఫ్రెండ్స్ ఎవరు లేరు, తక్కువ మంది ఉన్నారు వాడికి. ఓకేనా? గట్టిగా వాడు ఏదైనా సపోర్ట్ చేయడానికి కూడా నలుగురు లేరు అనమాట. అది విషయం, వాడి పరిస్థితి. Okay, there is little water left in the bottle. There is little water left in the bottle. ఇక్కడ చూడండి, పీపుల్ అండ్ ఫ్రెండ్స్ కౌంటబుల్ కాబట్టి Few వాడాం. మరి water is an uncountable noun, అందుకే లిటిల్ వాడాం. There is little water left in the bottle. బాటిల్లో కొంచెం వాటర్ ఉంది, అంటే అది తాగడానికి కూడా సరిపోదు అనమాట, తాగినా సరిపోదు. సో అంటే ఇది ఒక నెగిటివ్ డిసాటిస్ఫాక్షన్ చూపిస్తుంది అనమాట. ఓకేనా? Few అనేది, లిటిల్ అనేది. ఇక the last but not least, very few, very little. Same, few అనేది తెలుసుగా కౌంటబుల్స్, లిటిల్ అనేది అన్కౌంటబుల్స్.
చాలా తక్కువ. ఇక్కడ 20 అనుకున్నాం కదా, ఇక్కడ 10%. ఓకేనా? ఇక్కడ సరిపోదు అనుకుంటున్నాం, ఇదైతే అసలు పనికిరాదు, మాట్లాడడం కూడా లేదనమాట, అంటే చాలా తక్కువ. చూడండి example, there are a few doctors in the town. సిటీలో చాలా తక్కువ మంది డాక్టర్స్ ఉన్నారనమాట, చాలా తక్కువ మంది. ఓకేనా? And she has very little patience. ఇక్కడ డాక్టర్స్ అంటే I mean countable noun కాబట్టి వెరీ ఫ్యూ వాడాము. మరి పేషెన్స్ అనేది అన్కౌంటబుల్ నౌన్ కదా, ఓపిక, సహనం కాబట్టి లిటిల్ వాడాము. ఓకేనా? She has very little patience. ఆవిడకి ఓపిక చాలా తక్కువ, సహనం చాలా తక్కువ అనమాట. అంటే ఉందో లేదో అని కూడా డౌట్ అనమాట ఇక్కడ. అంటే వెరీ ఫ్యూ వెరీ లిటిల్కి వచ్చేసరికి ఏంటంటే ఉందో లేదో కూడా డౌట్. ఓకేనా? సో అందుకే 10% అన్నాను. ఇది పరిస్థితి. సో ఆర్డర్ వైజ్ అర్థమైందా? 60, 40, 20, 10. ఇందాక మనం తీసుకున్నట్టు ఒక మనీ ఎగ్జాంపుల్ తీసుకుంటే, I have some money, నా దగ్గర కొంత డబ్బు ఉంది, నువ్వేం కంగారు పడొద్దు, సో నాకు సరిపోగా నీకు కూడా మిగులుతుంది అంత కొంత, no need to worry about it. ఓకేనా? ఇక్కడ ఏంటి, I have a little money, I have a little money with me. ఓకేనా? నా దగ్గర కొంత డబ్బు ఉంది, it's enough for me, నాకు సరిపోద్ది. అంటే రెండు పాజిటివ్ని రిప్రజెంట్ చేస్తాయి అనమాట. అంటే కొంతే కానీ బట్ సమ్వాట్ ఫైన్. ఓకే, ఇక్కడ చూస్తే ఓకేనా, ఇక్కడ ఏ లిటిల్ అయింది కదా, I have little money with me, I have little money with me, it's not enough for me, అది నాకు కూడా సరిపోదు. ఓకేనా? I have little money with me అంటే అది నాకు కూడా సరిపోదు, చాలా కొంచెమే ఉంది నా దగ్గర డబ్బులు, కొంచెం డబ్బులే ఉన్నాయి, సరిపో. ఇదనుకోండి, I have very little money, నా దగ్గర చాలా తక్కువ డబ్బు ఉందన్నమాట. దాంతో ఏం చేయాలో కూడా తెలియదు. ఆ పోకిరి సినిమాలో అలీగాడు అడుగుతాడు కదా, ఏం చేసుకోమంటారో దీంతో, ఏ పండుగ చేసుకోమంటావు అని, ఆ పరిస్థితి అనమాట ఇది. So this is the difference. అంటే some, a few or a little, few, little, very few, very little, this is the order. ఓకేనా? అర్థమైంది కదా? 60% అన్నీ కొంచెమే, కానీ ఇది కొంచెంలో కొంచెం బెటర్, ఇది సమ్వాట్ బెటరు, అసలు ఇది ఏదో ఉందన్న పేరుకి ఇదైతే అనవసరం అనమాట. I hope you could understand now. So very easy అండి. So this is the usage of some, few, a few, very few. ఓకేనా? ఇది కాన్సెప్ట్. ఓకే, సో జాగ్రత్తగా ఇప్పుడు మీకు నచ్చిన ఎగ్జాంపుల్స్ రాసుకోండి. If you have any queries you can contact me directly. My name is Satya Ankam Reddy and my contact number is 7569922288 and text me on WhatsApp. మన సబ్స్క్రిప్షన్ స్క్రీన్ షాట్ కూడా నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, మీకు రెగ్యులర్గా నేను వొకాబులరీ పంపిస్తూ ఉంటాను. And we have online class and offline classes and recorded classes too. Any queries contact me immediately. Next క్లాస్లో మళ్ళీ కలుసుకుందాం. Until then keep practicing.